బిలేటెడ్గా చెప్తున్నా, హ్యాపీ దీవాళి మీకు మీ కుటుంబ సభ్యులకి. సో నేనైతే సీతపలకాయలు హంటింగ్ చేయడానికి వచ్చిన. ఫలాలు కాదు, సీతపలకాయ మండలు. అంటే లైక్ వాటి మనకి పంగల కట్టలు కావాలన్నమాట పందిరేసుకోవడానికి. దాన్ని చూపిస్తాను. ఇగో ఇవైతే స్టిక్ ఇటు దా తీసుకురా బాబు, ఇటు తీసుకురా. ఇగో ఇట్లా మనకి వి షేప్లో ఉండే కట్టెలు అయితే కావాలన్నమాట. ఇగో ఇట్లా ఇటు చూపి బావ, ఈ స్టిక్ చూపి ఇట్లా. ఒక ఇట్లా వి షేప్ ఉన్నది అయితేనేమో మనకి పందిరేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నువ్వు కొంచెం దూరం పో బావ. ఏం చేద్దాం ఫ్రెండ్స్, కరెక్ట్ కరెక్ట్ లేదు కాకపోతే
నిమ్మ తోట వనములో జోడు జంపన గొడుగులో రారముద్దుల బావయ్య
నా నోములకి మర్రుడలు, మర్రికాయలు, మర్రాకులు, ఇట్లా సీతపలకాయ చెట్లు, ఇంకా యాక్చువల్గా ఉసుక కూడా కావాలి. ఉసుక అనేది ఏంటంటే ఎద్దు ఎక్కడ అడిగేయద్దు, అంటే లైక్ ఎద్దు అడిగేని కాడ మనం ఉసుక తెచ్చుకోవాలన్నమాట. సో దాన్ని కూడా చూపిస్తాం, లాస్ట్ వరకు చూడండి. పార్ట్ త్రీ కోసం వెయిట్ చేయండి.